హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసుల కోసం తిరుమలగిరి సిటీ న్యూరో సెంటర్ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసింది. ఈ మెగా వైద్య శిబిరాన్ని హైదరాబాద్ Traffic DCP Rahul హెగ్డే, ఉత్తర మండల ట్రాఫిక్ ఏసీపీ శంకర్ రాజ్ సందర్శించారు. నిత్యం ట్రాఫిక్లో తలమునకలై కాలుష్య ప్రభావానికి గురయ్యే ట్రాఫిక్ పోలీసులు వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలని కోరారు. కార్డియాలజీ, న్యూరో, ఆర్థోపెడిక్ సమస్యలతో ఇబ్బంది పడుతున్న ట్రాఫిక్ సిబ్బంది, వారి కుటుంబ సభ్యులకు వైద్య పరీక్షలు నిర్వహించినట్లు తెలిపారు. ట్రాఫిక్లో కాలుష్య ప్రభావానికి గురై అనారోగ్యాల బారిన పడకుండా ముందస్తు స్క్రీనింగ్లు చేస్తున్నట్లు వెల్లడించారు.
ట్రాఫిక్ విభాగంలో మనము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా వరకు రోడ్ పైన మన స్టాఫ్ పనిచేస్తారు. దాంతో వాళ్ళకి కంటిన్యూస్ గా pollution, noise pollution, air pollution, మళ్ళీ కంటిన్యూస్ స్టాండింగ్ తో ఇలాంటి స్ట్రెస్ ఉంటుంది. దాంతో వేరియస్ మెడికల్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. హెల్త్ ఇష్యూస్ ఉంటే డెఫినెట్లీ అది పెద్దగా కాకుండా చిన్నగా ఉన్నప్పుడే మనము దానికి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు.